నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika Reddy డిజైనర్ స్టూడియో బండ్లగూడ జాగీర్లో ఉన్నానండి. రాను రాను అంటూ ఉంటాను, అవి తీసుకొచ్చారండి ఇవి తీసుకొచ్చారని అంటుంది, వచ్చేస్తూ ఉంటానండి. అంటే కలెక్షన్ నాకు కూడా తనవి నచ్చుతాయి. అంటే కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగా అనిపిస్తాయి. అంటే నెక్స్ట్ టైం నేను ఏం చీర తీసుకోవచ్చు, ఆ కలర్ ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా నాకు కొంత కొత్తవి దొరుకుతూ ఉంటాయి.
<chuckles>
వీడియో ఫోన్ చేసినప్పుడు అంటాను, రాలేను హారిక అంత దూరం, ఇంకా పిలవక హారిక అంటాను. కానీ చీరలు చెప్తుంది అమ్మాయి చాలా తెలివిగా వచ్చేస్తాను, <laughs> వస్తా
అవును. మీకు చీరల పేర్లు చెప్తాను, కలర్స్ చెప్తాను. వీవర్‌కి ఎప్పుడు చెప్తానో మీకు అప్పుడు చెప్తున్నాను నేను.
అది. సో దాన్ని బట్టి ఈసారి కూడా మేము వచ్చాము, చీరల షూటింగ్ చేసేసాం, మీకు అందించేసాం. ఇక ఆ తర్వాత డ్రెస్సెస్. విచిత్రంగా హారిక దగ్గర నుంచి డ్రెస్సెస్ చాలామంది కనెక్ట్ అయ్యారండి. లాస్ట్ టైం వీడియో పెట్టిన 1 అవర్ లోపే మొత్తం అన్నీ ఇచ్చేయడం అయిపోయింది. సో మరి మీరు అంత ఇష్టపడుతున్నప్పుడు మళ్ళీ మనం కొన్ని జాయిన్ చేస్తే బాగుంటుంది.
అవును. అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు డ్రెసెస్‌కి అంత డిమాండ్ ఉంది నా స్టోర్‌లో అని. సో, ఇదొచ్చి జామ్దాని స్టైల్ ఆంటీ డిజైన్. ఓపెన్ చేద్దాము ఇదొక్కటి. ఏదన్నా రిపిటేటివ్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ వరకు పెట్టేద్దాము.
ఓకేనమ్మా, తప్పకుండా.
సో, డ్రెస్ అంతా ఇలా ఉంటది ఆంటీ డిజైన్.
ఓ
కింద బార్డర్‌కి వస్తది మనకది. బ్యాక్ వచ్చి మనకి ప్లెయిన్ ఉంటుంది.
ఇదంతా కూడా జామ్దానీలో వస్తుంది మొత్తం.
జామ్దాని స్టైల్.
ప్యూర్ క్వాలిటీ కదా ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి చందేరీలో.
అవును ఆంటీ. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్. మనకి ఖాదీ స్టైల్‌లో ఉంటది.
ఓకే, ఫినిష్.
బట్ చందేరి ఫినిష్ అన్నమాట. దీని కింద ప్యాంట్ వచ్చి మనకు అదే పింక్‌లో ఇచ్చారు. సో, ప్లెయిన్ ప్యాంట్ అనమాట.
ఓ
నేనైతే ఏం చేస్తానంటే దీన్ని లైనింగ్‌గా వాడేస్తాను. ఈ పింక్ కూడా అందం కింద నుంచి భలే షైన్ వస్తుంది.
ఓకే, అలా
లెగ్గింగ్ పెయిర్ అప్ చేసేసుకుంటే చాలా బావుంటది.
అచ్చా, ఐడియా బాగుందండి.
దీనికి డ్యూయల్ షేడెడ్ దుపట్టా ఆంటీ. దుపట్టా కూడా చాలా బావుంటదసలు.
చాలా బాగా వచ్చింది.
ఇలా ఉంటది దుపట్టా కూడా.
ఓ చాలా బాగుంది. దుప్పటా కూడా చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇప్పుడు అమ్మాయి డిజైనింగ్గా చాలా చేస్తూ ఉంటుంది కదా, తన ఐడియా ప్రకారం ఇది లోపల లైనింగ్ వాడేస్తే ఇంకా బాగుంటుంది అంటుంది.
అవును.
మాకు అలా వద్దు అనుకుంటే మీరు బాటమ్కి వెళ్ళిపోవచ్చు.
ఆ! అవును ఆంటీ. ఇది లోపల పెడితే అసలు అందం భలే ఉంటుంది కలరు లోపల నుంచి. నాకు పర్సనల్‌గా నచ్చుతుంది. నేనైతే అలా డిజైన్ చేసుకుంటాను.
అచ్చా, కావాలంటే వెళ్ళొచ్చు, వద్దు అంటే మామూలుగా వెళ్ళిపోవచ్చు.
ఒక సజెషన్ అంతే. అవును. అందులోనే ఇంకో కలర్ ఆంటీ. కొంచెం చాలా బావుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మనకి బ్యాక్ వచ్చి ప్లెయిన్ వస్తది. ఓవరాల్‌గా డిజైన్ ఇది. కింద బార్డర్ మనం ఎలా అన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఇది స్లీవ్స్‌కేసుకోవచ్చు.
ఇప్పుడు ఎవరైనా ఒకవేళ కుట్టి పంపించండి, లాస్ట్ టైం మెటీరియల్ తీసుకున్నారా కుట్టించేమన్నారా?
ఇద్దరికి కుట్టాము ఆంటీ మనం.
ఇద్దరు కుట్టారు.
మిగిలినయన్నీ మెటీరియల్స్ అన్నమాట.
ఓకే, ఎక్కడెక్కడ వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు?
అంటే మోస్ట్‌లీ యూఎస్ వాళ్ళు. మనకి యూఎస్, కెనడా భలే కనెక్ట్ అవుతారా ఆంటీ.
అవునా, బాగుంది.
చాలా బాగా కనెక్ట్ అవుతారు. అండ్ ఏపీలో వచ్చి వైజాగ్, విజయవాడ.
మీ వైజాగ్ వచ్చానండి మొన్న.
<chuckles> మా విజయవాడ కాబట్టి మా విజయవాడ వాళ్ళు కూడా తీసుకుంటారు.
<laughs> విజయవాడ. <laughs> అవును.
ఈ డిజైన్‌లో ఈ 2 డ్రెస్ మెటీరియల్స్ ఆంటీ.
ఎంత కాస్ట్ ఉండొచ్చు ఇది?
ఈ రెండు 4500 ఈచ్.
4500లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ స్టైల్లో వస్తాయండి. నెక్స్ట్
ఇది మష్రూ కాటన్ జామ్దాని ఆంటీ, హ్యాండ్లూమ్. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే పిల్లలకి వేయొచ్చు ఆంటీ.
క్లాత్ ఎంత హాయిగా ఉంది.
అసలు చాలా బాగుంటుంది.
బాగుంది.
ఇది నెక్ అన్నమాట. ఇది సెంటర్ పోర్షన్. డ్రెస్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. ఈ కాస్ట్లీ వాటికి ఏదైతే నేను జామ్దాని అని చెప్తున్నానో వాటికి ఓన్లీ టాప్ అండ్ దుపట్టా అంటే బాటమ్ రాదు.
దుపట్టా.
దీనికి వచ్చింది బట్ వీటికి రాదు.
ఓ
దీని దుపట్టా ఇలా ఉంటుంది.
ఓకే. దీనికి మేము బాటమ్ వెళ్ళాలంటే వెళ్ళచ్చు, మన ఇష్టం.
ఈ పింక్ వెళ్ళిపోవచ్చు, అసలు వైట్ లెగ్గింగ్ వేసుకోవచ్చు. ఈ కలర్కి అయితే బెస్ట్
అంటే కొంచెం హైలైట్ చేయాలంటే పింక్ బాగుంది.
పింక్ వెళ్ళొచ్చు.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది 4500 ఆంటీ.
4500.
ఇవి ప్యూర్స్ కాబట్టి అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఇది వచ్చి ఎల్లో, మీ ఎల్లో, నాగశ్రీ ఆంటీ ఎల్లో.
ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో, నా ఎల్లో. ఇది మనకి నెక్కి వస్తుందండి చక్కగా.
అవునంటీ. అండ్ దుపట్టా.
తర్వాత దుప్పట, దుప్పట ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్లో జామ్దానితో వస్తుంది.
అవును. ఇవి దుపట్టాస్ కూడా పిక్చర్స్ ఎవరికైనా కావాలంటే పెడతాను. బట్ డిజైన్స్ అయితే ఇలా ఓపెన్ చేసి చూపిద్దాం.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. అలా వేసేసి నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుందండి.
ఇలా వేసాను.
Royal blue plus ink blue రెండు మిక్స్ అయింది అనుకోండి, అలా వచ్చింది.
అవునంటీ.
దీనికి మనం వైట్ వెళ్తే బాగుంటుందా, పింక్ వెళ్తే బాగుంటుంది?
పింక్,
పింక్కే వెళ్ళాలి.
బ్లాక్ కూడా బాగానే ఉంటుంది, అంటే రెగ్యులర్గా వేసుకోవాలి అనుకుంటే. దానిలోనే ఇంకో కలర్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న పార్టీస్కి పిల్లలు వేసుకోవడానికి దానికి.
అవునండి. అసలు ఇప్పుడు హ్యాండ్లూమ్స్కి నాకు తెలిసి డ్రెస్ మెటీరియల్స్లో బాగానే ఎంకరేజ్ చేస్తున్నారు జనాలు. చీరల్లో కూడా అలా చేస్తే చాలా బాగుంటుంది.
అవును,
ఇది నెక్,
ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అంటే మనకి ఏంటంటే హారిక దగ్గర బయట ఇవన్నీ కూడా దొరుకుతాయి, కానీ తను తీసుకొచ్చే డిజైన్ ఒక డిజైనర్గా తను కొంచెం యూనిక్గా ఆలోచిస్తుంది.
దుపట్టా అలా.
అంటే రెగ్యులర్ కలర్ కొంతమంది చూడండి, అబ్బాయి ఎంత బాగుంది ఎక్కడ కొన్నారో డ్రెస్ అనుకుంటాం, అలా కలర్స్ని కొంచెం కేర్ తీసుకుంటుంది.
అవును.
ఇది కూడా బాగుంది కదా.
ఇందులో ఏ కలర్ కాంబినేషన్స్ వచ్చాయో అవే దుపట్టాలు వస్తాయి ఆంటీ, బుటీ అండ్ స్ట్రైప్స్లో.
ఓకే.
సో దుపట్టా ఇది. సో నేనైతే జనరల్లీ కాటన్ హ్యాండ్లూమ్స్కి వేస్తే 2 లేయర్ కాటన్ లైనింగ్ వేయించుకుంటా ఆంటీ స్టిచ్చింగ్కి.
ఓకే.
లేదు అంటే ఒక లేయర్ అయితే క్రేప్ వేసుకుంటాను నేను పర్సనల్గా.
అచ్చా.
ఎందుకు అంటే కాటన్ మనం జాడించినప్పుడు లోపల నుంచి ముడతలు వస్తాయి కాటన్ మాత్రమే వేస్తే. అదే క్రేప్ వేస్తే బయట క్లాత్ కూడా బాగా మన్నుతుంది. సో అదొక టిప్ అనమాట.
ఓహో,
నేను పర్సనల్గా అలా చేసుకుంటాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది.
అచ్చా. ఇందులో మనం క్రేప్కి వెళ్తే ఇంకా బాగుంటుంది.
లేదు అంటే క్రేప్ మాకు స్కిన్ ఇరిటేషన్ అంటే ఒక లేయర్ క్రేప్ వేసి పైన మనకు టచ్ అయ్యే స్కిన్ పార్ట్కి ఏదైతే ఉందో అది కాటన్ వేస్తాను నేను.
ఓ అచ్చా.
మేము స్టిచ్ చేసినా కూడా 2 లేయర్స్ వాడతాం.
అప్పుడు లాంగ్ ఎక్కువ కాలం మనకి మన్నుతాయి, బాగా
అవును అవును. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా క్రేప్ ఉన్నప్పుడు ఏంటంటే రివర్స్ తిప్పేస్తే బెటరు, అది పాడవ్వదు.
పాడవకుండా ఉంటుంది. ఓ, ఈ టిప్ చాలా బాగుందండి. ఎందుకంటే పిల్లలు చాలా కాస్ట్లీ డ్రెస్సులు ఇలా కొనుక్కుంటారు కదా, ఇటువంటి టిప్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం.
సో ఇవి జామ్దానీలోనే బడ్జెట్ ఫ్రెండ్లీ ఆంటీ. అవి మనకి మస్లిన్ జామ్దాని అయితే ఇవి కాటన్ జామ్దాని
అవి కొంచెం మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లా వస్తుంది.
ప్యూర్. ఇవి మనకి కోటా స్టైల్ ఎలా ఉంటుంది, కొంచెం పల్చగా అలా ఉంటుంది అనమాట. ఇది మనం సెంటర్ ప్యానెల్లో అన్న వేసుకోవచ్చు, ఆర్ మనం బ్యాక్ అన్నా డిజైన్ చేసుకోవచ్చు, ఇంకా మన తెలివిని బట్టి ఎలా అన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే అంటే టాప్ అండ్ దుపట్టా వస్తుంది.
సో వీటికి ఇలా కలర్స్ చూపించేస్తాను.
కాస్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఇవి 2500 ఆంటీ.
2500లో మీకు ఈ జామ్దాని వస్తాయండి. కాదు మాకు ఇంకా ప్యూర్ క్వాలిటీలో కావాలంటే వాటికి వెళ్ళచ్చు.
వాటికి వెళ్ళొచ్చు. ఇవి అంతే లైట్ వెయిట్ ఉంటాయి, బట్ ఫ్యాబ్రిక్ బట్టి డిఫరెన్స్ కాబట్టి.
ఇది కూడా బాగుంది. సేమ్ ఈ డిజైన్ ఇందాక మనం ప్యూర్లో చూసాము, మళ్ళీ మనకి హాయిగా కాటన్లో కూడా వచ్చింది.
అవును. అవును ఆంటీ.
మాకు అంత బడ్జెట్ వద్దు అనుకుంటే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు.
అవును. ఇది పైన నెక్ ఇక్కడ కట్ చేసుకోవచ్చు, ఆర్ దీన్ని కిందకి వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు.
ఓ
అది మన ఇష్టం అన్నమాట. ఇంకా దానికి దుపట్టా కూడా ఇలా వస్తుంది. దుపట్టా చాలా హెవీ వస్తుంది అనమాట అన్నిటికీ.
దుప్పటా బాగా వచ్చింది.
అవును. దాంట్లోనే ఇంకొక కలర్ ఆంటీ.
మంచి లైలాక్ కలర్ అండి, చాలా బాగుంది ఇది.
Yes, సేమ్ డిజైన్, కలర్ వేరు అంతే.
ఇది కూడా బాగా వచ్చింది.
ఇవి ఎవరికన్నా కావాలి అంటే మనం స్క్రీన్ షాట్ పెడితే ఈజీ అంటే, ఎందుకంటే డ్రెస్ మెటీరియల్స్ ఫోటో తీయాలంటే చీరలు అంటే ఒక పీస్ తీసి పంపేయడం ఈజీ.
అవును
డ్రెస్ మెటీరియల్స్ అంటే దుపట్టా, ప్యాంట్ అవన్నీ తీసేలోపు కన్నా
అని ఒకవేళ నచ్చింది మీరు తీసేసుకోవచ్చు, ఇలా నచ్చితే. లేదు అంటే వీడియో కాల్లో చూస్తారంటే మీరు నచ్చిన పిక్ పెట్టండి, అది కూడా చూపిస్తారు.
అవును, అది బెటర్. సో ఇది వచ్చి డిజైన్ ఇలా ఉంటుంది. ఓపెన్ చేశాను ఒకటి. ఈ 2 డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్ అండ్ బటర్ఫ్లై డిజైన్.
ఇది కూడా బాగుంది. అచ్చా, రెండు డిజైన్స్ కూడా బాగున్నాయి.
దీని దుపట్టా. అవునండి. సో
కాటన్ కూడా చాలా బాగుందండి.
అవునండి. వీటికి నేను ఇందాక చెప్పినట్టు క్రేప్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఆంటీ.
లోపల లైనింగ్.
లైన్ షైన్ యాడ్ అవుతుంది కదా మన కాటన్ కొంచెం డల్ ఉంటుంది.
ఓ కాటన్కి మళ్ళీ డల్ అవుతుంది. అవును.
క్రేప్ వేస్తే బాగుంటుంది, అది నా పర్సనల్ ఫీలింగ్. సో లోపల మనకి హెమ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, కింద వైపు డిజైన్ బార్డర్గా అన్నిటికీ ఇలానే ఉంటుంది లోపల సైడ్.
కింది వైపు బార్డర్గా కదా. బాగున్నాయి ఇవి. కాటన్ కూడా 25 కదా ఇవి.
అండ్ 25 ఆంటీ.
ఓకే.
ఇది బటర్ఫ్లైలో సేమ్ గ్రే షేడ్.
ఇది కూడా బాగుందండి.
ఇది మనకు పైన కింద నన్ను అడగకండి, ఎందుకంటే నేను పైన ఒకటి వేసుకుంటాను, కింద ఒకటి వేసుకుంటాను డిజైన్ని.
<laughs>
అది మన డిజైనింగ్ని బట్టి ఉంటుంది.
అవును.
అలా ఇచ్చేసారు ఎడ్జ్కి. ఇక్కడ గ్యాప్ ఇవ్వకుండా ఇస్తే ఇది మాత్రమే నెక్ వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇక్కడ గ్యాప్ ఉంది, అక్కడ ఉంది కాబట్టి మన తెలివి అంతే ఇంకా
అంటే మనం ఇంకా డిజైన్ ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే. ఆ స్కోప్ ఇచ్చారు వీటికి.
అవును. నెక్స్ట్ దానికి నెక్స్ట్ అమ్మలు
నెక్స్ట్ అంటే కాటన్లోనే, ఇవి రెగ్యులర్ కాటనే. ఏంటి డిఫరెన్స్ అంటే మనం షిఫాన్ దుపట్టాస్ తీసుకున్నాం.
షిఫాన్ దుపటాస్, కాటన్ కూడా బాగుంది మెత్తగా.
కాటన్ కూడా మంచి కాటన్. ఇంకా దీనికి చెప్పేది ఏముండదు అంటే 100 కౌంట్ కాటన్. మొత్తం టాప్ అంతా ఇలా వస్తుంది. కాకపోతే 3 పీస్ ఇది.
3 జాబ్ చేసే వారికి కూడా చాలా బాగుంటుందండి.
ప్యాంట్ కూడా వస్తుంది రెగ్యులర్ వేర్.
అమ్మాయిలు రెగ్యులర్గా మనం నచ్చిన మోడల్కి మనం వెళ్ళచ్చు.
అవును అవునండి. ఇక్కడ నుంచి 1600 నుంచి 1700 ఈ 2 ప్రైజెస్లోనే ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు మనం ఈ రెండు ధరలు చూపిస్తున్నాం.
అవును. అండ్ ఆరెంజ్
ఆరెంజ్ చాలా బాగుంది.
డిజైన్ మారింది ఆరెంజ్కి.
పూర్తి ఆరెంజ్లా కాకుండా ఎల్లో మిక్స్డ్ ఆరెంజ్ అండి.
అవునండి.
సో బాగుంది,
అండ్ ప్యాంట్ వచ్చి మనకి ఇలా చిన్నగా బాతిక్ స్టైల్ ఇచ్చారు.
బాటిక్ స్టైల్లో.
వీటికి ఏంటంటే అంటే అక్కడక్కడ చిన్న స్టెయిన్స్ ఉంటాయి, ఇలా కలర్ అంటిన స్టెయిన్, ఇవన్నీ కామన్ అన్నమాట. ఇది మిస్టేక్లా మనము కన్సిడర్ చేయకూడదు.
అచ్చా, ఓ
అలా మనం కన్సిడర్ చేసేదైతే మనం హ్యాండ్లూమ్స్ ఎప్పటికీ కొనలేము.
కొనలే. అవును, నెక్స్ట్ కనకాంబరం కలర్.
అండ్ ఇది కనకాంబరం షేడ్. ఫస్ట్ చూపించిన డిజైన్లోనే కలర్ కాంబినేషన్ ఆంటీ. ఇది కూడా టాప్లా కుట్టేసుకోవచ్చు, ఎందుకంటే డిజైన్ ఈక్వల్గా ఇచ్చేశారు.
రెండు. అవును, రెండు టాప్.
అండ్ ఇది దుపట్టా.
దీనికి కూడా లైనింగ్ ఎలా వెళ్ళొచ్చు?
దీనికి కాటన్ వేసుకోవచ్చు, క్రేప్ వేసుకోవచ్చు.
కాటన్ వేసుకోవచ్చు, మన ఇష్టం.
అండ్ కాటనే కాబట్టి బయటైనా ష్రింక్ అవ్వచ్చు, లోపలైనా అవుతుంది కాబట్టి ఇది ఓకే. నేను
ఇది రెండు టాప్లు వెళ్ళిపోవచ్చండి. మనకి ఆ దుపట్టా రెండింటికి సరిపోతుంది.
అవునవును. నేను ఎప్పుడూ చెప్తాను అంటే కాటన్ అయినా క్రేప్ అయినా స్టిచ్ చేసి కుట్టించుకోవాలి. స్టిచ్ చేశాక సారీ వాష్ చేసి స్టిచ్ చేయించుకోవాలి. వాష్ అవ్వకుండా స్టిచ్ చేయించినప్పుడు ష్రింక్ అయిందనుకోండి, అసలు అప్పుడు ఇంకా మనం ఏమీ చేయలేం.
షింక్ అయిపోతుంది, తర్వాత డ్రెస్ పాడవుతుంది. మీరు అందుకే టైలర్కి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పండి, మాకు అది వాష్ చేసి నానబెట్టి వాష్ చేసి ఆరవేసిన తర్వాతే వేయండి అని చెప్పండి.
అవును. లేదంటే మనం చేసుకొని వాళ్ళ మీద నమ్మకం లేదంటే మనం అన్నా చేయాలి.
చేసి ఇవ్వచ్చు.
అవును. నేను కస్టమర్స్ ఎవరైతే నాకు అలా చెప్తారో నేను డెఫినెట్గా చేస్తాను. కొంతమంది టేస్ట్ నచ్చదేమో అలా అని నేను చెయ్యను, కానీ నేను అడుగుతాను అనమాట, చేయాలా విత్ వాషా వితౌట్ వాషా అని.
ఓకే, ఇది కూడా బాగుందండి. ఇది ఇండిగో బ్లూలో వచ్చింది.
అవును.
ఇవి మనకి 1600. ఓకే,
1600 అంటే ఇవి రెగ్యులర్ కాటన్ దుపట్టాస్ కాకుండా మనకి షిఫాన్ దుపట్టాస్ వస్తాయి. వీటిలో అదే స్పెషాలిటీ అనమాట. అండ్
కలర్స్ బాగున్నాయి, క్లాత్ కూడా బాగుందండి.
మనం లాస్ట్ టైం తస్సర్స్ లాగా ఉన్నాయి అనుకున్నాం కదా, అవి చాలామంది కలర్స్ అడిగారు.
అవును
బట్ నాకు ఈ రెండు మాత్రమే తెప్పించగలిగాను,
కదా, బాగున్నాయి ఇవి. <laughs> మళ్ళీ కష్టం అయిపోయిందండి.
కష్టం అయిపోయింది.
దొరికితే మాత్రం నెక్స్ట్ టైం తప్పకుండా మీకు అందిస్తాం.
డెఫినెట్గా అంటే నేను చీరలు కాన్సన్ట్రేట్ చేసినంత వీటి మీద ఫస్ట్ నుంచి చేయలేదు. బట్ మొన్న వీడియోస్ రెస్పాన్స్ చూసి ఇంకా ఇది కూడా ఇప్పుడు నేను చేయాలి ఇంకా.
అవును,
ఇది ఒక కలరు.
అంటే కొంచెం నెక్స్ట్ నెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్కి వెళ్ళామ్మా.
అంతే ఆంటీ, మనము అప్డేట్ అవుతూ ఉండాలి.
ఎందుకంటే ఒక డిజైనర్గా తను కొంచెం కలర్ కాంబినేషన్స్ మంచిగా తీసుకురాగలదు కాబట్టి ఇవి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు వీడియోకి మార్పు చూపిస్తూ వెళ్ళండి.
అవును అవును ఆంటీ,
ఇవి కూడా మనం బాటము టాప్ రెండు కూడా అలా టాప్స్ కింద కుట్టించేసుకోవచ్చు కదా.
రెండు సేమ్. మొన్న ఒక మదర్ అండ్ డాటర్ అలానే చేశారనమాట. ఎందుకంటే మెటీరియల్ డిఫరెన్స్ ఏమి ఇవ్వలేదు మనం.
ఇవ్వలేదు.
దుపట్టా వాళ్ళు ఒకళ్ళు వితౌట్ దుపట్టా వేసుకుంటారు, ఒకళ్ళు విత్.
అవును,
ఈ టూ ఆ కలర్స్ అనమాట.
చాలా బాగుంది.
1600 ఇవి కూడా.
1600. నెక్స్ట్ ప్రైస్కి వెళ్దాం. Next dresses.
Next ఇవి లాస్ట్ టైం 1600కి చేసామంటే ఇప్పుడు ఒక 100 పెరిగింది. Because దానికి దీనికి దుపట్టా వేరియేషన్ ఇచ్చాము, దానివల్ల ఒక 100 కాస్ట్ పెరుగుతుంది. ఇది beige colour aunty, overall design ఇలా ఉంటుంది, చాలా బాగుంది.
మెత్తగా ఉంది కదా క్లాత్ కూడా.
మనం లాస్ట్ చూపించిన వీడియోలో పింక్ నేనే స్టిచ్ చేయించేసుకున్నాను, ఎందుకంటే నేను చెక్ చేయాలి కదా ముందు క్వాలిటీ ఏంటి అని.
<laughs> అవును.
సో దుపట్టా వచ్చి స్కై బ్లూ, ప్యాంట్ వచ్చి ప్లెయిన్ అనమాట.
అచ్చా, కలర్ కాంబినేషన్ బాగుంది.
అవును. ఇంక ఇవి మనం ఇలా వన్ బై వన్ వేసేద్దాము, ఎవరికి ఏది కావాలి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
1700 అంటే ఇవి ఇప్పుడు నుంచి వచ్చేవి లాస్ట్ వరకు 1700 ప్రైస్.
1700. 17. ఓకే,
సో ఇది మంచి పర్పుల్కి గ్రే కలర్, అది దుపట్టా, ఇది ప్యాంట్.
గ్రే కలర్.
నెక్స్ట్ వచ్చి ఆనంద బ్లూ అంటారో టీల్ అంటారో కానీ Different colours.
ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి బ్లూ.
సో దానికి సీ బ్లూ కలర్ ప్యాంట్ వచ్చి sea green pant and dupatta. కొంచెం ప్యాంట్కి దుపట్టాకి కలర్ డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇది వేరే ఫ్యాబ్రిక్, ఇది వేరే ఫ్యాబ్రిక్. ఆ కలర్ అబ్జార్ప్షన్ అన్నది డిఫరెన్స్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది, వైలెట్ కలర్.
వైలెట్
కొంచెం డార్క్కి వెళ్తామనుకుంటే వైలెట్కి వెళ్ళచ్చు.
అవునండి. దుపట్టా అండ్ ప్యాంట్. వీటిలో వచ్చిన బ్యూటీ ఏంటంటే ఆ కలర్ కాంట్రాస్ట్.
అవును,
అంటే మనం ఇమాజిన్ కూడా చేసుకోం కొన్ని ఇలా వేసుకోవచ్చు అని.
చేసుకోవాలి. అవును.
ఇది మెహందీ గ్రీన్ ఆంటీ, దానికి మనం పెసర గ్రీన్ కాంట్రాస్ట్ అనమాట.
పెసర గ్రీన్ దుప్పటా మొత్తం 3 సెట్ అండి. Dupatta, bottom, top.
Top. ఇవన్నీ 3 సెట్స్ ఫర్ 1700 ఆంటీ. ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ వేర్ అనమాట, కొంచెం డిజైన్ డిఫరెన్స్.
అచ్చా,
ఇది ఒకటి ఓపెన్ చేద్దాం, ఇలా ఉంటుంది సేమ్ ఫ్యాబ్రిక్ తసర్ లాగా.
సేమ్ ఫ్యాబ్రిక్ మనకు కొంచెం ఎలా ఉన్నాయంటే టస్సర్ ఫీల్ ఇస్తున్నాయి.
అండ్ దీనికి కొంచెం అక్కడక్కడ కాంతా స్టిచ్ వచ్చిన ఎఫెక్ట్ అది.
అవును,
దానికి కాంట్రాస్ట్ ప్యాంట్ అండ్ దుపట్టా.
వీటికి కూడా కాటన్ లోపల లైనింగ్ వెళ్ళిపోవచ్చా?
నేనైతే క్రేప్ వేయించుకున్నా ఆంటీ.
క్రేప్ వేయించుకో.
అది బాగుంది, ఎందుకంటే నేను ఎప్పుడు ఇవి వాష్ మెషిన్లో వేస్తే రివర్స్ తిప్పేయడం బెటర్. అప్పుడు కాటన్ ఉంటే అది దగ్గరకు వచ్చేసి ఇలా లాగినప్పుడు బయట ఫ్యాబ్రిక్ కూడా డ్యామేజ్ అవుతుంది సమ్ టైమ్స్.
ఓ,
దానికన్నా crepe is a much better option. మేము క్రేప్స్ వేసినా కూడా అవి డై చేసే వేస్తాము, సో కలర్ మ్యాచ్ చేస్తాము. దానిలోనే ఇంకో కలర్
ఈ కలర్ కూడా బాగుంది, కొంచెం కొత్తగా కదా.
కొంచెం కొత్తగా, దానికి అసలు పింక్ కాంట్రాస్ట్ అనమాట.
<laughs> అవును, చాలా బాగుంది. నువ్వు అన్నట్టు ఇమాజిన్ చేసుకుని చూసుకుంటే ప్రశాంతంగా ఉన్నాయి హాయిగా evening time.
అవునండి, cool Colours.
Cool colours
ఆఫీస్కైనా ఇప్పుడు నాలాగా జాబ్ చేసుకుంటూ స్టోర్కి రావాలన్నా, బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరికన్నా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్, ఎనీబడి ఎవరికన్నా, చిన్నపిల్లలు ఇంటర్ ఏజ్ నుంచి మీ ఏజ్ వరకు ఎవరన్నా వేసుకోవచ్చు.
బాగుంటాయి. అవును,
వీటిలో డిజైన్స్ మనం చెప్పేది ఏం లేదు.
ఇందులో కొంచెం కలర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, తీసుకొచ్చావు.
ఈసారి తీసుకొచ్చాను, ఎందుకంటే పోయినసారి ఒకటి రెండు పెడితే నన్ను తిట్టారు కొంతమంది, అంత మంచి పెట్టి ఒకటి అంటే అది పొగడితే కానీ అలా గొడవ వేసుకున్నారనమాట, కొంచెం పెట్టండి ప్లీజ్ అని.
అవును, అవును, కొంచెం అడిగిన వాళ్ళకి ఇవ్వగలిగితే అదొక సాటిస్ఫాక్షన్.
అంతే కదా, పైగా బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి ఎక్కువ మంది తీసుకోగలుగుతున్నారు.
అవును,
మనం డిజైనర్స్, అవునంటే డిజైనర్ స్టోర్ అంటే ఓ ఎక్కువ ప్రైస్ అని భయపడకుండా అన్నీ ఉంటాయి, కాకపోతే దేనికి ఎంత ప్రైజో అంత ఉంటాయి.
ఇది 1700. అవును,
ఇది సీ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ పింక్ అంటే నాకు ఇలా ఒక్క పిక్ పెడితే చాలన్నమాట,
ఇది కూడా చాలా బాగుంది. మీకు కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తారు, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. నన్ను అడిగితే చూడడానికి ఏం లేదు, మనం మొత్తం ఇలా పెట్టేస్తున్నాం కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే.
అంతే. ఇంకా వీటికి వీడియో కాల్స్, ఫొటోస్ అన్నెసెసరీ, ఎందుకంటే మొత్తం చూపిస్తున్నాం కదా.
అవును.
ఇది ఫస్ట్ డిజైన్లో.